మీరు చేయండి అంటే ఏం చేస్తారని మళ్ళీ ఐదు తారీఖు డేట్ ఇచ్చి అంత ఎక్కడ ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు అనేది తీసుకున్నాను అని చెప్పి హైకోర్టు జడ్జి సీరియస్ warning ఇచ్చింది. ఇదంతా ఆ, ఇదంతా లెఫ్ట్ మొత్తం ఆ?
రోడ్ పోయింది, రోడ్ పోయింది మొత్తం.
ఆ, అసలు ఇది రోడ్ కాదు, ఇదంతా సేమ్ ఇదంతా ప్రైవేట్ ప్రైవేట్ అది ప్రైవేట్ అయినప్పుడు ఇది ఎట్లా
అక్షిత్
తిట్టినాడు జడ్జి బాగా తిట్టినాడు. ఇది అట్లా ఎట్లా తీస్తారు, ఆల్టర్నేట్ చూపించి తీయాలి మీరు, అదొకటి కాదు.
కలెక్టరే అన్నదయ్యా ఆమెనే.
వీళ్ళకి రిహాబిలిటేషన్ ఇచ్చిన తర్వాతనే డిమాలిష్ చేయాలని
ఫ్రైడే రోజు నోటీస్ ఇచ్చేసారు.
కొట్టేసి మొత్తం ఊళ్ళని పర్మిషన్ ఉంచుకొని తీసుకొని వెళ్ళిపోయారు. ఆపుతూనే ఉన్నాం.
అందరినీ అరెస్ట్ చేసి ఇంట్లో వాళ్ళందరినీ తీసుకొని లేడీస్ని అందరినీ ఎక్కించుకొని పోయి స్టార్ట్ చేశారు. లాంగ్ టైం కాకుండా ఒక రెండు రోజుల, ఎందుకంటే ఇప్పుడు మన ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీలో ఒక పదిహేను ఇరవై దాకా వెళ్తాయి అన్న డబుల్ బెడ్రూమ్ ఖాళీ. ఆడ అడ్జస్ట్ చేసి ఇంకా కొంతమంది ఇక్కడ ఇక్కడ అనేది వాళ్ళు
ఎట్లన్నా చేసి
నవీన్ భాయ్, లెటర్
అన్న.
ఒకటి రాసినాం మనకైతే.
పోయిన టీఆర్ఎస్ ఏం చేయలేదు, మొన్న కా- కాంగ్రెస్ కూడా ఏం చేయలేదు సార్. మీరు సెంటర్లో ఉన్నారు, మీరు కొద్దిగా మీరు రిక్వెస్ట్ చేసుకుంటే వీళ్ళ కొద్దిగా ఉపాధి కలుగుతుంది సార్.
రోడ్ మీద ఉన్న ఫొటోస్
సింగిల్ రూమ్.
మాట్లాడి చేయించారు కదా.
ఆల్రెడీ కేసు ఉన్నాక కూడా అట్లా వచ్చి కూలగొడితే పర్మిషన్.
Vivekananda Nagar, Gandhinagar municipal division, Musheerabad assembly గత అనేక సంవత్సరాలుగా నివాసం ఉంటున్నటువంటి వివేకానంద నగర్ బస్తీవాసులు ఎవరైతే ఉన్నారో, మరి ఇరవై మూడు ఇళ్లను ఈరోజు ప్రభుత్వము నిర్దాక్షిణ్యంగా కూలగొట్టడం, మరి కట్టుబట్టలతో ఇంటి నుంచి నెట్టివేయడము, అనేక రకాలుగా వాళ్ళని వేధించి అరెస్ట్ చేయడం అయితే జరిగిందో, ఇది మరి పూర్తిగా సభ్య సమాజం సిగ్గుపడేటువంటి సంఘటన.
రాష్ట్ర ప్రభుత్వము ఒక దిక్కు, గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ పేదవాళ్ళకి ఇల్లు ఇస్తామని చెప్పి మరి వాళ్ళకి ఇల్లు ఇవ్వకుండా ఉన్న ఇండ్లను కూలగొట్టి రోడ్డు పాలు చేయడము ఎంతవరకు న్యాయమో ఈరోజు ప్రజలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం యొక్క బాధ్యత ఒక ఇండ్లు కూలగొట్టి వాళ్ళ నిరాశ్రయులు చేసినప్పుడు వాళ్ళకు కనీసము ప్రత్యామ్నాయంగా ఈరోజు ఈ రకంగా మరి పసిపిల్లలు ఉన్నారు, అనేక రకాల మరి వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, రెక్కాడితేనే డొక్కాడనేటువంటి పేదవాళ్ళు ఉన్నారు, అనేక సంవత్సరాలుగా అక్కడ దశాబ్దాలుగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి పేదవాళ్లకు న్యాయం చేయకుండా ఈ రకంగా వ్యవహరించడము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము సిగ్గుమాలిన చర్య ఇది. అందుకే ఆ ఇరవై మూడు కుటుంబాలకు యుద్ధ ప్రాతిపదిక మీద వాళ్లకు వసతి చూపించాలి. అనేక డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఖాళీలు ఉన్నాయి కాబట్టి ముందుగా చొరవ తీసుకొని ప్రభుత్వము ఈ ఇరవై మూడు ఇండ్లు ఏవైతే ఇండ్లు కూలగొట్టారో ఆ యొక్క మరి నిరాశ లేనటువంటి పేదవాళ్లకు వెంటనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని నేను భారతీయ జనతా పార్టీ తరఫున ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. ఈ విషయం పైన నేను రేపు ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా సంబంధించినటువంటి అధికారులకు కూడా ఉత్తరాలు రాస్తాను. స్వయంగా మున్సిపల్ కమిషనర్తో, కలెక్టర్తో నిన్న మొన్న రెండు రోజులు మాట్లాడాను. అయినప్పటికీ కూడా మరి మా స్థానిక local corporator, B J P corporator చెప్పినప్పుడు వెంటనే నేను మాట్లాడాను. స్వయంగా మా కార్పొరేటర్ సమక్షంలోనే కలెక్టర్ తోటి, జిహెచ్ఎంసీ కమిషనర్ తోటి ప్రత్యక్షంగా కూడా మాట్లాడాను. అయినప్పటికీ ఏమాత్రం కోర్టు మరి పేరు చెప్పి ఇల్లు కూలగొట్టడం అవుతున్నదో ఇది ఏమాత్రం సమంజసం కాదు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వము వాళ్లకు ఇండ్లు కేటాయించి మరి ఎందుకంటే నిన్న మొన్న అందులో ఒక ఇల్లు మరి నిన్న మొన్నే కొత్తగా మళ్ళీ పునర్నిర్మాణం చేసుకొని గృహప్రవేశం చేశారు. అటువంటి పేదవాళ్ళు ఎంతో కష్టపడి ఇల్లు కట్టుకొని అనేక సంవత్సరాలుగా ఇక్కడ నివాసం ఉంటుంటే వాళ్ళ ఇల్లు కూలగొట్టడం అనేటువంటిది ఇది ఏమాత్రం అమానుషమైనటువంటి చర్య. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.